ైచ్ లాడ్ దేవునికి మైంకలనుక మన ప్రభైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ కాల శుభవందనలు తెలియజేస్తున్నాను పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనము జ్ఞాపం చేసుకుందాము దయచేసి వాక్య భాగాన్ని చదువుకుందాము రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకుందాం రెండవ రాజుల గ్రంథము ఆరో అధ్యాయము పదహారవ క్షణాన్ని చదువుకుందాం నేను చదువుతాను దయచేసి మీరందరూ కూడా బైబిల్ని ధ్యానం చేద్దాము మీ దగ్గర బైబిల్ ఉన్నప్పుడు చూడండి అతడు భయపడవద్దు మన పక్షం ఉన్న వారు వారి కంటే ఉన్నారని చెప్పి ఇప్పుడేమంటే వాళ్ళారా ఈ ఉదయ సమయం మనం చూసినట్లయితే ఇక్కడ మరి దైవజనుడు ఎలీషాని మనం చూస్తున్నాము ఎలీషా దగ్గర నుండి సేవకుడు అంటే వారిని కూడా మనము చూస్తున్నాం అది రాత్రి సమయంలో వారు ఇంటిలో అంటే తన యొక్క గుడారంలో తన గుడారంలో ఉన్నప్పుడు అక్కడ ఆ రాత్రి సమయంలో ఉదయ కాలంలో అంటే పెందలకాడని లేచి తన పనివాడు బయట వచ్చి చూశాడంట బయట వచ్చి చూస్తే ఆ బయట మరి ఆ ఎలిషియా ఉన్నంటి గుడారము చుట్టూ లేకుంటే ఆ యొక్క ఇంటి చుట్టూ సీరియా సైన్యము గుర్రాలు రథాలతో సైన్యముతో నిండి ఉన్నారు ఆ ఇంటి చుట్టూ ఎలీషియా ఉన్న ఇంటి చుట్టూ ముట్టడ వేసున్నారు ఎలిషాన్ని మరి పెందరికాయలు లేచి వచ్చి చూసినట్టు ఆ యొక్క పనివాడు వెంటనే లోపలికి వెళ్ళిపోయి భయపడుతూ వణుకుతూ ఎలిషా దగ్గరికి వెళ్ళి అయ్యా మనల్ని పట్టుకోపోవటానికి మనల్ని బాధ పెట్టడానికి లేక మన వాళ్ళకి హాని చేయటానికి మనల్ని చంపటానికి సీరియస్ అయినా మన గుడారం చుట్టూ మన డేరా చుట్టూ ఉన్నాయి అని చెప్పి ఆ యొక్క దైవజనుతో చెప్పినప్పుడు మరి ఆ దైవజనుడు కూడా భయపడాలా దయచేసి అంటే ఆ దైవజనుడు కూడా భయపడాలా ఎందుకంటే సిరియా రాజు గురవరమైన వాడు తను పంపినట్టి సైన్యము గుర్రాలు రథాలు రౌతులు మరి ఎంతో భయంకరమైన సైన్యము వారి చుట్టూ వారున్న గుడారం చుట్టూ చుట్టుముట్టేస్తున్నారు దైవజయనుడు సుంక దగ్గర ఉంటే పనివాడు భయపడుతూ వణుకుతూ వచ్చి చెప్తే ఇంత సైన్యం ఎలా వచ్చేసారు ఎందుకు వచ్చేస్తారు మన దగ్గరికి ఎందుకు వచ్చారు అని చెప్పేసి మనం ఏం చేయాలి ఈ సమయంలో అని చెప్పి దైవజనుడు కూడా భయపడలా వణకల బెదర్లా దైవజనుడు ఏం చెప్తున్నాడంటే ఎలిషా యొక్క మాట అంటున్నాడు వాళ్ళతో ఏమంటున్నాడంటే పదహారో వచ్చినాం మొదటి రాజుల కదా ఆరో వచ్చాం పదహారో వచ్చినాం అతడు భయపడవద్దు మన పక్షం ఉన్నవారు వారి కంటే అధికలే ఉన్నారని చెప్పి ఇక్కడ ఒక వ్యక్తి భయపడుతున్నప్పుడు ఒక వ్యక్తి కంగారుగా ఉన్నప్పుడు ఆందోళనగా ఉన్నప్పుడు అతను చూసి ఇంకా ఉన్న వ్యక్తి కూడా భయపడము అనేది ఎంతవరకు ఒకసారి ఆలోచించండి ఎంత సైన్యము ఎంత మరి గుర్రాలు రథాలు రౌతులు మనం ముట్టేసాయి మనం నుంచి ఏమైనా తప్పించుకుందామని చెప్పి ఆయన కూడా భయపడాలా వణకాలా అయితే అతను ఏం చెప్తున్నాడంటే ఆ దైవజనుడు ఆ పనివానికి ఏం చెప్తున్నాడంటే భయపడవద్దు ఏమంటున్నాడు ఎదేకాల సమయంలో నువ్వు ఈ లోకంలో ఉన్న వాటిని లోకంలోనూ వాటిని చూసి భయపడుతున్నావు ఏమో ఒకసారి ఆలోచించుకో లేక నీ చుట్టూ ఉన్నంటి వాతావరణం చూసి నీ చుట్టూ ఉన్నంటి కష్టాలను చూసి ఇబ్బందులు చూసి బాధలను చూసి ఎన్ని నన్ను చుట్టుముట్టుకొని ఉన్నవి ఈరోజు ఈ దినముదంలో వీటి నుండి ఎట్లా నన్ను తప్పించి నేను తప్పించుకోవాలా వీటి నుండి నేను ఎలా పారిపోవాలా ఎలా నేను నేను చచ్చేసుకోవాలా నేను ఎలాగ వీటిని తప్పించుకోవాలని చెప్పి భయపడలేదు కానీ భయపడలేదు కానీ ఏమంటున్నాడంటే ఆ దైవజనుడు అతను చూసి అతడు భయపడవద్దు మన పక్షం ఉన్నవారు వారికంటే అధిక అధికలేను అని చెప్పి ఇక్కడ అతన్ని భయపడేవారిని బాధపడేవారిని దిగులు చెందేవారిని ఇబ్బంది పడేవారిని వారిని ఇంకా ఇంకా భయపెడుతూ ఉంటే బాధ పెడుతూ ఉంటే వాడు ఇంకా భయపడి ఇంకా బాధపడుతూ ఇంకా ఇంకా మరి కృంగిపోతారు దినంలో నువ్వు మరి కృంగి నేడలా నువ్వు చేతగానే వాడిపోదావు అని చెప్పి సామెతలు మనం చూడవచ్చు అయితే ఇక్కడ మరి భయపడితే ఇంకా భయం అనేది ఇంకా వెంట వస్తు వాడుతూ ఉంటుంది అందుకే దగ్గర ఉన్నంటి ఆ యొక్క దైవజనుడు చెప్తున్నాడు ఎలీష్ చెప్తున్నాడు ఏమంటున్నాడంటే భయపడవద్దో వారి కంటే మన పక్షంగా ఉన్నవారు అధికలుగా ఉన్నారు అని చెప్పి భయపడవద్దని చెప్పి అతన్ని ధైర్యపరుస్తున్నాడు అతన్ని బలపరుస్తున్నాడు అతన్ని ధైర్యపరుస్తున్నాడు ఎందుకంటే ప్రేమంటారా సీరియ రాజు మరి తన సైన్యాన్ని మరి అందరిని కూడా ఎలిషన్ పట్టుకురండి ప్రాణమతను పట్టుకురండి అని చెప్పి తన సైన్యాన్ని గుర్రాల రథాలను పంపిస్తే అక్కడ వారు వచ్చి చుట్టుముట్టేసి వీరిని బంధించేయాలా తీసుకోవాలని చెప్పి వస్తే అయితే అక్కడ దేవుడు తన గొప్ప కార్యము ఎలిషియా పట్ల ఎలిషియా సేవకుడు పట్ల పనివాడి పట్ల దేవుడు గొప్ప కార్యములు ఇక్కడ చేస్తున్నట్లుగా మనము ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము చూస్తున్నాం చెప్తున్నాడు ఏమంటున్నాయంటే భయపడవద్దు భయపడవద్దు మనపక్షంగా ఉన్నవారు వారి కంటే ఉన్నారు వారు ఎంతమంది ఉన్నారు ఎన్ని రథాలు గురాలన్నాయో వారికంటే కూడా మనపక్షంగా ఉన్నవాడు మనతో ఉన్నంటే మనకున్న వారు వారు ఏమి ఎక్కువగా ఉన్నారు భయపడవద్దు అధికలుగా ఉన్నారని చెప్పి చెప్తూ వాడిని ఏం చేశారంటే ఇక్కడ ధైర్య మనం చూస్తున్నాం కాబట్టి యహోవా వీడు దయచేసి దయచేసి వీడిని కళ్ళు తెరవమని ఈ కళ్ళు తెరవమని ఎలిస్తే ప్రార్థన చేయగా యహోవా పని వాడిని కళ్ళు తెలిసి కనుక వాడు ఎలిస్తే చుట్టూ పర్వతంలో అగ్ని గుర్రముల చేత రథముల చేతం నిన్నుట చూసాను దయచేసి ఎలిసే ప్రార్థన చేస్తే వాడు కళ్ళు తెరవమని ప్రార్థన చేస్తే ఇప్పుడు చెప్పాడు కదా వారి కంటే అధికలుగా మన మనకు లక్ష్యంగా ఉన్నారని చెప్పి చెప్పాడు కదా మరి ఏమున్నాయి ఒకసారి ఆలోచించినట్లయితే ఆ పనివాడు కళ్ళు తెరవ చేసిన కనుక వాడు ఎలిసే చుట్టూ పర్వతాలు అగ్ని గుర్రముల చేతను రథముల చేతను నిండి వాళ్ళు గుర్రాలు రథాలు అయితే వీళ్ళ చుట్టూ పర్వతాలు అగ్ని అగ్ని పర్వతాలు గుర్రాలు రథాలతో నింపు ఉన్నట్లుగా వేలు చుట్టూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం ధైర్యపరుస్తున్నట్లు మనం చూస్తున్నాం అవును వారికంటే మనకు పక్షంగా ఉన్నవారు అధికలే ఉన్నారు అవును భయపడకూడదు ఈరోజు ఏ విషయమైనా నువ్వు భయపడుతున్నావా ఆర్థికంగా నాకు ఈరోజు ఏమి జరగలేదు నా ఇంట్లో ఏ సమస్యలు బాధలు కష్టాలు అన్నీ ఉన్నాయి అని భయపడుతున్నావా భయపడవద్దు దేవుడు అంటున్నాడు మన పక్షంగా ఉన్నవారు అధికంగా ఉన్నారు అధికలే ఉన్నారు కాబట్టి మనకు దేవుడు సహాయము అందిస్తాడు మన మన ఇబ్బందులు మన కష్టాలన్నీ కూడా దేవుడు తీరుస్తాడు కాబట్టి భయపడవద్దు అని చెప్పి ఈ ఉదయ కాలశిని మనం చూస్తున్నాం అనారోగ్యంతో బాధపడుతున్నావా ఏదో సమస్యలు వచ్చి ఇబ్బంది పడుతున్నావా భయపడవద్దు అని చెప్పి మరి ఈ సమయం మనం చూస్తున్నాం కాబట్టి భయపడవద్దు అని చెప్తున్నాడు కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ప్రార్థన చేసినప్పుడు వారికంటే అధికలుగా ఉన్నట్లుగా పర్వతాలు అగ్ని గుర్రాలు రథాల చేత నింతపడి నింపబడి వారి చుట్టూ మరి ఉన్నట్లుగా మనం చూస్తున్నాం కాబట్టి ఇప్పుడు వారు ఏమీ చిన్న చేయలేకపోయారు ఏమీ చేయలేకపోయారు కారణం ఏంటంటే మనపక్షంగా ఉన్నవారు వారి కంటే అధికలుగా ఉన్నారని చెప్పి మనం ఈ ఉదయ కాలశిని మనం జ్ఞాపకం చేసుకోవాలి ఎప్పుడు ఎక్కడ కూడా ఎలాంటి సందర్భంలో కూడా భయపడకూడదు లోకము లోకంలో ఉన్నవాటిని చూస్తే లోకంలో మనుషులను చూస్తే మనము భయం చెందకూడదు బా ఆందోళన చెందకూడదు దేవుడు మన పక్షంగా ఉన్నాడు మనకుదో ఉన్నాడు మనకంటే ఏమే గొప్పవాడు మన దేవుడు అందుకే వాక్యం ఉంది నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే కూడా గొప్పవాడు మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు మనలో ఎవరు ఉన్నారంటే వేస్తే ఉన్నాడు మనలో దేవుడు ఉన్నాడు ఈ లోకంలో ఉన్నవాడి కంటే కూడా మన దేవుడు మన గొప్పవాడు మనలో ఉన్నాడు కాబట్టి గొప్ప కార్యంలో నీకు దేవుడు చేసి నిన్ను బలపరిచిన సహాయం చేస్తారని చెప్పి ఇక్కడ మనల్ని ధైర్యపరిచిన వస్తున్నాం భయపడవద్దు అని చెప్పి దేవుడు ఉదయం కళా సమయం మనకు ధైర్యం ఇస్తున్నాడు కాబట్టి ఆ ధైర్యం చేత వాక్యం చేత మనం బలపరుస్తూ ముందుకు పోదాం వాక్యం దేవుడు దీవించిన కాక కళమూసుకుంటే ప్రార్థన చేసుకుందాం తల వంచండి ప్రేమ నమ్మకమైన తండ్రి ఏ నీకు వందనాలు ఈ ఈ సమయంలో మీరు దయచేసిందంటే ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు మీరు ఇచ్చిన వాక్యాన్ని బట్టి వంద స్థిరపరచండి బలపరచండి అనేక మంది రక్షించబడటానికి బలపరచ బలపరచబడటానికి సాయం చేయమని సాతన శక్తులు లయపరచమని ఏ సునామన ప్రార్థిస్తున్నాను తండ్రి ఆమె